కుటుంబ సమస్యలా అయితే ఇలాచేస్తే సమస్యలే ఉండవు. చాలా మంది ఇళ్లల్లో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఏదేమైనా జాగ్రత్తగా ఉండడం మంచిది. సమస్యలేమీ లేకుండా ఆనందంగా ఉంటేనే జీవితం బాగుంటుంది, లేకపోతే ఎప్పుడు ఇబ్బందులే కలుగుతుంటాయి. చాలా మంది vastu ప్రకారం అనుసరిస్తూ ఉంటారు. నిజానికి vastu ప్రకారం మనం ఫాలో అయితే పాజిటివ్ ఎనర్జీ వచ్చి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలానే vastu ప్రకారం అనుసరించడం వలన vastu దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వివాహము అయ్యి మీరు ఆనందంగా ఉండలేకపోతున్నట్లయితే మీ బెడ్రూమ్ ఉత్తర దిశలో జంట ఏనుగుల బొమ్మలని పెట్టండి. కొంతమంది భార్య భర్తలు పెళ్లి తర్వాత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఒత్తిడి కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. భార్యాభర్తలు ఆనందంగా ఉండాలంటే బెడ్రూంలో ఈ విధంగా చేయండి. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు పదే పదే వస్తున్నట్లయితే ఇంటి ముఖద్వారం దగ్గర మూడు నెమలీకలని ఉంచండి. ఓం ద్వారపాలాయ నమః జగ్రే స్థాపయ స్వాహ అంటూ ఈ నెమలికలని పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా సమస్యల నుండి బయటపడడానికి అవుతుంది. ప్రతి పౌర్ణమికి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంటిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలాన్ని ఇంటి మొత్తం జల్లండి. ఇలా చేస్తే కూడా కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు పోతాయి. ఇంట్లో ప్రశాంతత ఉండాలంటే మంగళవారం నాడు, శనివారం నాడు సాంబ్రాణి పొగ వేయండి. ఇది కూడా చక్కటి లాభాలని కలిగిస్తుంది. ఇంట్లో సమస్యల్ని దూరం చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.